అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 17వ భాగము. రచయిత వేదస్విని గారు. నువ్వు వీటన్నిటి గురించి ఆలోచించుకు, ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ చూపిస్తున్న ప్రేమకి, అభిమానానికి నిత్యకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిత్య వీర్ గురించి ఆలోచిస్తూ, చిన్న సహాయం చేసిన నా మీదే ఇంత అభిమానం, ప్రేమ, బాధ్యత చూపిస్తున్నారు వీర్ గారు. వీర్ గారిని చూస్తుంటే చాలా పెద్ద ఫ్యామిలీ నుండి వచ్చినట్టు కనిపిస్తున్నారు. కానీ ఆయనలో మనస్విని మీద ఉన్న ప్రేమ, మనస్విని కోసం ఆయన అన్నీ వదులుకొని తన ఈగోని కూడా చంపుకొని మను దగ్గర ఉంటున్నాడు. తనని మార్చుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. మనస్విని కొట్టినా, తిట్టినా, చీ కొట్టినా కూడా కొంచెం కూడా కోపం తెచ్చుకోకుండా ఇలా ఓపికతో ఒక తల్లిలాగా అన్నీ చాలా సంతోషంగా భరిస్తున్నాడు. ఇంతకన్నా ప్రేమించే గొప్ప మనసు ఎవరికి ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది నిత్య. అప్పుడే డాక్టర్ లోపలికి వచ్చి నిత్యను చెక్ చేసి, she is perfectly all right, ఇంకో 1 అవర్లో ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, కానీ చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాడు. మహాలక్ష్మి గారు వీరితో మాట్లాడుతూ, రేపు నిత్యకి మా ఇంట్లో శ్రీమంతం చేస్తున్నాము, నువ్వు ఆ శ్రీమంతానికి తప్పకుండా రావాలి, తన బిడ్డని నీ చేతులతో ఆశీర్వదించాలి. ఇప్పుడు నిత్య బిడ్డ బాగున్నారా అంటే దానికి కారణం నువ్వు అని వీర్ని ఇన్వైట్ చేస్తుంది. వీర్ కూడా తప్పకుండా వస్తానా ఆంటీ అని చెప్తాడు. దేవ్ వీరు ఇద్దరు డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేయడానికి బయటకు వెళ్తారు. వీర్ దేవ్తో మాట్లాడుతూ, నిన్ను అమ్మ వాళ్ళ ఇంట్లోకి ఉండమంటానికి, నిత్యాన్ని చూసుకోమంటానికి కారణం కాదు, ఇంకో కారణం కూడా ఉంది దేవ్. అమ్ము మామూలు మనిషి అవ్వటానికి తన కళ్ళ ముందు పాజిటివిటీ, లవ్, కేరింగ్, ఎఫెక్షన్స్ ఉండాలని డాక్టర్ చెప్పారు. అంతేకాకుండా మనస్విని మగవాళ్ళను కూడా పాజిటివ్గా చూడటం మొదలుపెట్టింది. మనస్వినికి ఎప్పుడు సమాజంలో మనుషులందరూ ఒకేలా ఉండరు అని అర్థమయ్యేలా చేయాలి. ఇప్పుడు అమ్మును, నిన్ను, నిత్యని మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను, బంధాన్ని దగ్గరగా చూస్తూ ఉండటం వల్ల తనకి జీవితం మీద ఆశలు పుడతాయేమో, తన వైరాగ్యాన్ని వదులుకొని అందరితో సహజంగా కలిసిపోతుందేమో కావచ్చు. ఇది నా చిన్న ప్రయత్నం మాత్రమే, నా కోసం నువ్వు అక్కడే ఉండాలి దేవ్, తప్పదు అని అంటాడు విరాన్స్ చక్రవర్తి రిక్వెస్ట్గా. దేవ్ వీరితో, మీరు రిక్వెస్ట్ చేయకండి వీరు గారు, ఆర్డర్ వేయండి అని మీకోసం, మనస్విని గారి కోసం నేను తప్పకుండా అక్కడే ఉంటాను, మనస్విని గారిలో మార్పు చూస్తే చాలు అని అంటాడు. దేవ్ నిత్యని మహాలక్ష్మి గారిని తన కారులో ఇంటికి తీసుకొని వెళ్తాడు. మనస్విని కూడా కార్ స్టార్ట్ చేస్తూ వీర్ వైపుకి చూస్తుంది. వీర్ ఏంటి మేడం అని అంటాడు. ఏం లేదు మిస్టర్ వీర్, మీ బైక్ ఆఫీస్ దగ్గరే ఉంది కదా, ఇప్పుడు మీరు ఆఫీస్కి ఎలా వెళ్తారు? నేను డ్రాప్ చేస్తాను పదండి అని అంటుంది. వీర్ తన అమ్మయ్యే తనను పిలుస్తుండటంతో వెంటనే కారులో ఎక్కి కూర్చుంటాడు. మనస్విని కార్ స్టార్ట్ చేస్తూ ఉండగా తన చూపు వీర్ పైన పడుతుంది. వీర్కి చేతులకి వీపు పైన మంటల వల్ల గాయాలవుతాయి. మనస్విని ఆ గాయాలు చూసి, అయ్యో మనస్విని ఆ గాయాలు చూసి, అయ్యో మిస్టర్ వీర్, మీకు చాలా గాయాలయ్యాయి. నేను అప్పటి నుండి వీటిని గమనించనే లేదు. డాక్టర్కి చూపిద్దాం పదండి అని అంటుంది. వీర్ ఈ మాత్రం దానికి డాక్టర్ ఎందుకు మేడం అని అంటాడు. మనస్విని సరే డాక్టర్ అవసరం లేకపోతే కనీసం ఆయింట్మెంట్ అయినా పెట్టుకోండి అని అంటూ వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొని వస్తుంది. తన అమ్ము తన మీద అంతలా కేరింగ్ చూపిస్తూ ఉంటే విరాన్స్కి చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. మనస్విని ఆయింట్మెంట్ తీసుకువచ్చి వీరికి ఇచ్చి వెంటనే ఆ కాలిన గాయాలకు ఈ ఆయింట్మెంట్ అప్లై చేయండి, నొప్పి తక్కువగా ఉంటుంది, లేకపోతే ఇంకా బొబ్బలు ఎక్కువ అవుతాయి అని అంటుంది. వీరాన్ష్ తన షర్టు విప్పటానికి ఆలోచిస్తూ ఉంటాడు. మనస్విని వీరు ఇబ్బందిని గమనించి, మిస్టర్ వీర్ మీ చేతికి గాయాలయ్యాయి కదా, ఎలా విప్పుతారు, ఏం పర్వాలేదు అని షర్టుని బటన్స్ తీయటానికి హెల్ప్ చేస్తుంది. మనస్విని వీర్కి అంత దగ్గరగా ఉండి వీర్ని అలా తాకుతూ ఉంటే వీర్లో ఎప్పుడు లేని ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే వీర్ ఏ అమ్మాయికి అంత దగ్గరగా రాలేదు కదా. ఇక మన మనస్విని వీరి యొక్క ఎలాంటి ఆచ్ఛందన లేని తలతల మెరిసిపోయే కండలు తిరిగిన దేహాన్ని చూస్తూ అలాగే మైమర్చిపోయింది. వీరిని తాకుతూ ఉంటే మనస్వినికి ఎవరో కొత్త వ్యక్తిని తాకుతున్న ఫీలింగ్ రావటం లేదు, తన సొంత మనిషిని తాకుతున్న ఫీలింగే వస్తూ ఉంటుంది. మనస్విని ఆయింట్మెంట్ తీసుకొని విరాన్ష్ వీపు పైన కాలిన గాయాలకి పెడుతూ ఉంటే మన విరాన్ష్కి సంతోషంతో గాయాలు కూడా నొప్పి పుట్టడం లేదు. తన అమ్ము చేతులు తన వీపుని తాకుతూ ఉంటే విరాన్ష్ పరవశానికి లోనవుతూ ఉంటాడు. మనస్విని విరాన్ష్కి మందు రాస్తూ ఉంటే మనస్విని కన్నీరు వీర్ వీపుని తడిపేస్తూ ఉంటాయి. వీర్ అది గమనించి ఎందుకు మేడం ఏడుస్తున్నారు అని మనస్విని వైపుకి తిరిగి చాలా బాధపడుతూ మనస్విని కన్నీటిని తుడుస్తూ ఉంటాడు. మనస్విని తనలో నుండి లావాలా ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకొని అతి కష్టం మీద మాట పెదవి దాటుతున్న ఏం లేదు మిస్టర్ వీర్, మీకు చాలా గాయాలయ్యాయి అని అంటూ ఉంటుంది. వీర్ ఇవి చాలా చిన్న గాయాలు మేడం, మీరు బాధపడకండి. ఈ గాయాల వల్ల నాకు పెద్దగా నొప్పేం లేదు, కానీ మీ కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే నా గుండెల్లో చాలా నొప్పిగా ఉంటుంది. నేను ఈ జన్మలో చూడకూడదు అని అనుకుంటున్నవి మీ కన్నీళ్ళే అని మనస్విని కన్నీళ్లు చూసి ఎమోషనల్గా మాట్లాడతాడు వీర్. మనస్విని వీర్ వైపుకి చూస్తుంది. వీర్ తను ఏమి మాట్లాడాడో అర్థం చేసుకొని, మీరు కన్నీరు పెట్టుకుంటే అంత పెద్ద దెబ్బలేమీ తగలలేదులేండి, చిన్నవే, తొందరలోనే మానిపోతాయి అని తన షర్ట్ వేసుకుంటాడు. మనస్విని వీర్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తుంది. వీర్ ఆఫీస్ నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ నిత్య మహాలక్ష్మి మాట్లాడుకుంటూ ఇంకా మనస్విని ఇంటికి రాలేదు ఎందుకు, హాస్పిటల్ నుంచి బయలుదేరి 3 గంటల పైనే అయ్యింది, అయినా కూడా మనస్విని ఇంటికి ఎందుకు రాలేదు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ వీర్ ఈరోజు మనస్విని తనతో చాలా క్లోజ్గా మూవ్ అవడంతో చాలా సంతోషంగా ఉంటాడు. తనకి తగిలిన గాయాలు చూసి తన అమ్ము బాధపడటం, తన చేతులతో తనకి మందు రాయటం, తన బాధను చూసి అమ్ము కన్నీళ్లు పెట్టుకోవటం అన్నీ గుర్తొచ్చి నా అమ్ము నా సొంతం కావటానికి ఇంకా ఎక్కువ రోజులు పట్టేలా లేదు అని ఆనందంలో తేలిపోతూ మనస్వినిని చూడాలని సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేస్తాడు. కానీ మనస్విని రూమ్లో లేదు. అమ్ము ఎక్కడికి వెళ్ళిపోయింది? చాలాసేపు అయింది కదా తన ఇంటికి వెళ్ళి, ఇంకా రూమ్లోకి రాలేదు ఎందుకు అని అనుకొని నిత్యతో మాట్లాడుతుంది కావచ్చు అని అనుకుంటాడు. అప్పుడే మనస్విని ఇంట్లోకి వస్తుంది. నిత్య మనస్వినిని చూసి ఏమైంది మను, ఇంత లేట్ అయింది అని అడుగుతుంది. మనస్విని చాలా ముభావకంగా ఏం లేదు నిత్య, ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, డ్యామేజ్ అయిన క్యాబిన్స్ని రిపేర్ చేయించాను, ఆఫీస్ మొత్తం చెక్ చేయించాను, నేను ఫ్రెష్ అవ్వాలి అని అనుకుంటూ గబగబా పరుగులాంటి నడకతో తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంటుంది. తర్వాత మనస్విని కబోర్డ్లో ఉన్న విరాన్స్ ఫోటో తీసుకొని ఆ ఫోటోను చూస్తూ చాలా భావోద్వేగానికి తన గుండెలకు హత్తుకొని గోడకు జారికిలపడి గుండెలు విలిసేలా గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని రోదన అరణ్య రోదనలాగే ఉంది. తన ఆక్రందన మిన్నంటుతుంది. ఎంత ఏడ్చినా మనస్విని మనసు శాంతించటం లేదు. వీర్ మనస్విని ఏంటి ఇంకా తన రూమ్లోకి రాలేదు అని ఆలోచిస్తూ ఒకసారి చెక్ చేద్దాం అనుకుని సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేస్తాడు. అందులో మనస్విని రూమ్లో ఒక మూలన తన ఫోటో పట్టుకొని గుండె పగిలేలా బోరున ఏడవటం చూసిన వీర్ గుండె ఒక్కసారిగా బద్దలవుతుంది. ఏంటి నా అమ్ము ఎందుకు అంతలా ఏడుస్తుంది? నా ఫోటో పట్టుకొని నేను గుర్తొచ్చానా? లేదా ఇంకా ఏదైనా కారణమా? అయినా అంతలా ఎందుకు ఏడుస్తుంది? ఈ రోజంతా తను బాగానే ఉంది కదా, అంతలా ఏడ్చే సంఘటన ఏం జరిగి ఉంటుంది అని విరాన్ష్కి ఇక్కడ మనసు మనసున లేదు. మనసుని ప్రతి కన్నీటి చుక్క విరాన్ష్ గుండెల్లో బాణాలుగా దిగుతున్నాయి. వీర్ కళ్ళలో నుండి కూడా కన్నీళ్ల ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. తన అమ్ము దుఃఖాన్ని చూడలేకపోతూ ఉంటాడు విరాన్ష్. అప్పటికే చాలాసేపైనా కూడా మనసుని ఏడుపు ఆపటం లేదు. వీర్కి ఇక ఓపిక నశించిపోయి వెంటనే నిత్యకి ఫోన్ చేసి, ప్లీజ్ నిత్య, అమ్ము ఎందుకో బాగా ఏడుస్తుంది, తన ఏడుపు ఆపటం లేదు, నాకు భయంగా ఉంది, ఒకసారి నువ్వు వెళ్ళి చూడవా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నిత్య ప్లీజ్ వీరు గారు, మీ సిచ్యువేషన్ నాకు అర్థమవుతుంది, మీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు ఇప్పుడు ఇలా వస్తే అందరికీ అనేక అనుమానాలు కలుగుతాయి, నేను వెళ్ళి చూస్తాను కదా, మీరు కొంచెం ఓపిక పట్టండి అని అంటుంది నిత్య. నిత్య మాటలకి వీర్ ఒక క్షణం ఆగిపోతాడు. నిత్య మనస్విని రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. మనస్విని నిత్య వచ్చింది అని అతి కష్టం మీద తన ఏడుపును కంట్రోల్ చేసుకొని తన దగ్గర ఉన్న ఫోటో అక్కడ టేబుల్ పైన పెట్టి కొంచెం వాటర్ తాగి ఆ వస్తున్న నిత్య అంటూ 2 మినిట్స్ అని వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. నిత్య మనస్విని చూస్తూ ఏమైంది మను, ఏం చేస్తున్నావు లోపల, డోర్ తీయటానికి ఇంత టైం పట్టిందా అని అంటుంది. మనస్విని ఏం లేదు నిత్య, ఉదయం నుండి బాగా అలసిపోయాను కదా, అందుకే రెస్ట్ తీసుకుంటున్నాను అని అబద్ధం చెప్తుంది. కానీ మనస్విని కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రబడి ఉబ్బిపోయాయి. నీ కళ్ళు ఎందుకు అలా ఉన్నాయి మను అని అడుగుతుంది నిత్య. మనస్విని టాపిక్ డైవర్ట్ చేద్దామని పద నిత్య, నాకు ఆకలిగా ఉంది, ఇప్పటికే లేట్ అయింది అంటూ నిత్యని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వస్తుంది. అందరూ కలిసి భోజనం ముగిస్తారు.
మనస్విని ఏదో తిన్నాను అన్నట్లుగా తిని తన రూమ్కి వెళ్ళిపోతుంది. నిత్య దేవ్తో మీరు వెళ్ళి పడుకోండి, నేను కొంచెం సేపు మనుతో మాట్లాడి వస్తాను అని అంటుంది. దేవ్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. నిత్య మనస్విని రూమ్లోకి వస్తుంది. మనస్వినికి ఏడవటం వల్ల తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. నిత్య తలనొప్పిగా ఉందా మను, నేను జెండుబామ్ రాయనా అని అడుగుతుంది. మనస్విని వద్దు నిత్య, నేను నీకు సేవలు చేయాలి, నువ్వు నాకు కాదు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని 1కి 2 స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. నిత్య మనస్విని తలపైన చెయ్యి వేసి నిమురుతూ ఏమైంది మను, ఎందుకు అలా ఉన్నావు, నాకు కూడా చెప్పకూడని విషయమా, ఇంకా ఎన్ని రోజులు నీ బాధ నీలోనే దాచుకుంటావు అని ప్రేమగా అడుగుతుంది మనస్విని. నిరాశ చెందుతూ నా బాధకు అంతులేదు నిత్య, నా బాధ నాలోనే నాతో పాటే సమాధి కావాలి. నా బాధ నీకు చెప్పుకోవటం వల్ల నా బాధ తగ్గకపోగా నిన్ను చాలా బాధ పెట్టిందని అవుతాను. నువ్వు తట్టుకోలేవు నిత్య, ప్లీజ్ ఇంకెప్పుడు నన్ను అడగొద్దు అని అంటుంది మనస్విని. నిత్య ఇక ఏమీ అడగలేక సరే మను, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా నువ్వు సంతోషంగా ఉండాలి అని అంటూ ఉండగానే క్షణాల్లోనే మనస్వినికి నిద్ర పట్టేస్తుంది. నిత్య మనసులో ఇన్ని సంవత్సరాలలో మనస్విని ఇంతలా డిస్టర్బ్ అవ్వటం ఎప్పుడూ చూడలేదు, అసలు ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తుంది. అప్పుడే దేవ్ మనస్విని రూమ్లోకి నిత్య దగ్గరికి వచ్చి ఏమైంది నిత్య, ఇంతసేపు మెలకువగా ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని అంటూ ఉంటాడు. మనస్విని గాఢ నిద్రలోకి వెళ్ళిపోగానే విరాన్స్ బాల్కనీ నుండి లోపలికి వస్తాడు. ఒక్కసారిగా నిత్య భయపడుతుంది. ఎవరో అనుకొని ఏంటి వీరుగారు భయపెట్టేశారు తెలుసా, అయినా మీరు ఇలా ఎందుకు వచ్చారు, మెయిన్ డోర్ నుండి రావచ్చు కదా, నేనున్నాను కదా ఇక్కడే అని అంటుంది. వీరు సారీ నిత్య, నేను వచ్చి చాలాసేపు అయింది, నా అమ్ముని అలా చూసి నేను ఉండలేకపోయాను, అమ్ము నిద్రపోవటం కోసం ఎదురు చూస్తున్నాను అని అంటూ పడుకున్న మనస్విని దగ్గరకు వచ్చి మనస్విని తన కౌగిలిలోకి తీసుకొని గుండెలకు హత్తుకొని విరాన్స్ చక్రవర్తి చాలా ఎమోషనల్ అవుతూ ఎందుకమ్ము, ఎందుకు ఇలా చేస్తున్నావు, నేను బ్రతుకుండగానే చంపేస్తున్నావు, ఎందుకమ్ము నన్ను ఒక చేతకాని వాడిలాగా చేస్తున్నావు, నీ బాధను తగ్గిస్తున్నానా లేక పెంచుతున్నానో నాకే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే వీరి కళ్ళల్లో నుండి కన్నీళ్ల ప్రవాహం మనస్విని భుజాన్ని తడిపేస్తూ ఉంటాయి. వీరికి మనస్విని కౌగిలిలో కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. తనని తాను కంట్రోల్ చేసుకొని మనస్విని పడుకోబెడతాడు. వీరు పడుతున్న మానసిక క్షోభ చూసి నిత్య దేవు చెలించిపోయి ప్లీజ్ వీరు గారు, కంట్రోల్ your self, మీరు శాంతించండి, మీ ప్రేమనే తొందరలోనే మను మనసును మార్చివేస్తుంది అని అంటారు. వీరలా డిసప్పాయింట్ అయ్యేతూ నాకు అలా నమ్మకం తగ్గిపోయింది నిత్య అని అంటూ అక్కడి నుండి లేచి మనస్విని టేబుల్ పైన పెట్టిన ఫోటోని తీసుకొని ఆ ఫోటోని చూస్తూ ఎంత బాగుండేది అమ్ము ఆ రోజులు, ఆ రోజులు నా జీవితంలో మోస్ట్ మెమరబుల్ బ్యూటిఫుల్ డేస్ అవి. ఈ ఫోటో నీ దగ్గర ఇంత భద్రంగా దాచిపెట్టుకున్నావంటేనే తెలుస్తుంది నువ్వు నన్ను ఇంకా మర్చిపోలేదని. ఈ ఫోటోతో నువ్వు నీ బాధ చెప్పుకుంటే ఉంటే నాకు అర్థమవుతుంది నా మీద నీకున్న ప్రేమ స్నేహం ఏమాత్రం తగ్గలేదు సరికదా, ఇక ఎన్నో రెట్లు పెరిగిందని. మరి ఎందుకు ఇన్ని సంవత్సరాలలో నన్ను అప్రోచ్ కాలేదు?